ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ మైండ్ సెట్ ఏమిటో మీరు తెలుసుకోవాలనుందా? మీలో ఎన్ని పర్సనాలిటీస్ ఉన్నాయో అది మీకే తెలియాలి అంటే ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించి చూడండి. మీ ఇంట్లో ఉన్న మిర్రర్ ముందు నుంచుని మీ అద్దంలో కనపడుతున్న మీ ప్రతిబింబంలోని కళ్ళని మీ కళ్ళతో తదేకంగా ఏకాగ్రతతో ఆ కళ్ళనే గమనిస్తూ ఉండాలి. అంటే మీ ఫేస్లో ఇంకెక్కడా మీరు గమనించకుండా కేవలం కళ్ళని మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఇలా రోజుకు ఒక 20 నిమిషములు చొప్పున కొన్ని రోజులు చేసే కొలది మీలో మీ మైండ్ సెట్ ఏమిటో మీకు బయటపడుతుంది, మీకు తెలుస్తుంది. అలాగే మీ పర్సనాలిటీస్ ఎన్ని ఉన్నాయో మీ లోపల అవన్నీ కూడా మీకు రియల్గా కనపడినట్టుగా మీకు ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఎప్పుడైతే మీ పర్సనాలిటీస్ కనపడినాయో వాటిల్లో మీకు భయాలతో కూడిన పర్సనాలిటీస్ ఉన్నాయా, లేక ఆందోళన, ద్వేషము, ఈర్ష, కోపంతో కూడిన పర్సనాలిటీస్ కూడా మీకు ఈజీగా మీరు కనిపెట్టగలుగుతారు. నేను చాలా బాగున్నాను, నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటాను, నాకు ఎప్పుడూ కోపం ఉండదు, ఈర్ష ద్వేషాలు ఉండవు అని ప్రతి మనిషి అనుకుంటాడు. కానీ అది తెలుసుకోవాలంటే ఈ అద్దంలో నుంచుని ఈ చిన్న క్రియ ఎవరైతే చేస్తారో వారి లోపల దాగి ఉన్న పర్సనాలిటీస్ అన్నీ కూడా వారికి అర్థమవుతాయి. అప్పుడు మీ మైండ్ సెట్ని ఎలా ట్యూన్ చేసుకోవాలో మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎప్పుడైతే మీకు దాని మీద ఒక క్లారిటీ వచ్చిందో మీలో ఉన్న నెగిటివ్ పర్సనాలిటీస్ అన్నిటినీ కూడా డిలీట్ చేయండి. పాజిటివ్గా ఉన్న వాటిని మీరు కంటిన్యూ చేయటానికి ఇది ఒక మంచి మార్గం. ఇలా కొన్ని రోజులు చేసే కొలది మీలో పాజిటివ్ పర్సనాలిటీస్ డెవలప్ అవుతాయి, ఏకాగ్రత డెవలప్ అవుతుంది, కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతుంది. మీరు ఏది చేయాలనుకున్నా ఈజీగా చేయగలుగుతారు. సహజంగా మనం ఒక ధ్యానం చేయాలంటేనే మన మనసు స్థిరంగా ఉండదు కదా, పరుగులు పెడుతూ ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ చిన్న క్రియ నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి ధ్యానం కూడా ఈజీగా కుదురుతుంది. ఎప్పుడైతే మీరు ధ్యానం కనుక మీరు చేయటం కుదిరినట్లయితే ఒక అరగంట గంట సేపు మనసు పైన ఆధిపత్యం మీరు వచ్చి తీరుతుంది. ఎప్పుడైతే మీ మనసు పైన మీకు ఆధిపత్యం వచ్చిందో మీరు మీ విశ్వనే జయించగలుగుతారు, విశ్వ విజేతగా ఎదగలుగుతారు. ప్రతి మనిషి కూడా జీవితంలో ఉన్నతంగా ఎదగాలని కోరుకోవటం సహజమే. ఎదగాలి అంటే మీ మనసు పైన మీకు ఒక ఆధిపత్యం కావాలి, మనసును జయించాలి. జయించిన వ్యక్తి యూనివర్స్తో, భగవంతుడితో ఈజీగా మమేకం అవ్వగలుగుతాడు. అలాగే వారి బ్లెస్సింగ్స్ కూడా మనం ఈజీగా పొందగలుగుతాం. మరి ఈజీగా మన మనసును జయించాలంటే ఈ టెక్నిక్ను కూడా ఫాలో అయ్యి చూడండి. ఈ చాలా చిన్న క్రియే, కాకపోతే నమ్మకంగా మీరు ఏకాగ్రతగా మీ కళ్ళనే గమనిస్తూ మీ ఫేస్లో దేన్ని కూడా మీరు చూడకుండా మీ రెండు కళ్ళని మీ రెండు కళ్ళతో, అంటే ప్రతిబింబంలో ఉన్న రెండు కళ్ళని అద్దంలో కనపడుతున్న మీ ప్రతిబింబంలో కనపడుతున్న రెండు కళ్ళని మీ కళ్ళతో గమనిస్తూ ఉండాలి. ఇలా తదేకంగా 20 నిమిషాలు తగ్గకుండా చేయండి. ఈలోపు మీకు తలనొప్పి రావచ్చు, చిరాకు రావచ్చు, ఇరిటేషన్ రావచ్చు, ఇది నా వల్ల కాదు అని మీ మనసు కనిపించవచ్చు. కాకపోతే ధైర్యంతో నమ్మకంగా చేయండి. చేయటం వల్ల పట్టుదలతో చేయండి. చేస్తే మీలో పర్సనాలిటీస్ అన్నీ negative personality or positive personalities మీలో దాగి ఉంటాయి, ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. కాబట్టి ఆ పర్సనాలిటీస్ ఏంటో మీకు తెలుస్తూ ఉంటుంది. మీ మైండ్ ట్యూన్ అవుతూ ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఏ వ్యక్తికైనా కావాల్సింది ఏది చేయాలన్నా మైండ్ పెట్టి చేయాలి అని చెప్తాం. ఈ మైండ్లో ఎటువంటిదైనా కూడా నెగిటివ్ ఉన్నప్పుడు చిన్న ఇత్తనం నెగిటివ్ పడితే, అంటే చిన్న ఆలోచన మన మైండ్లో పడితే అది నెగిటివ్ అయ్యి ఉంటే ఏ పని మనం చేయలేము అని గత వీడియోలో మనం చెప్పుకున్నాం. అంటే తెలియకుండా మీ కాన్ఫిడెంట్ లెవెల్స్ అన్నీ కూడా ఒక్కసారే పడిపోతాయి. మరి కాన్ఫిడెంట్ లెవెల్స్ పడిపోయిన రోజున మీరు ఎంతటి ఆరోగ్యవంతుడైనా ధీరుడైనా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. శరీరానికి శక్తి కావాలంటే సరైన ఆహారం తీసుకోవాలి. మనసుకి శక్తి కావాలి, పాజిటివ్ ఎనర్జీ కావాలి అంటే మనకి ధ్యానం చేయాలి, అలాగే పాజిటివ్గా ఉండాలి, ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి. మరి అలా ఉండాలి అంటే ముందు మీలో ఉన్న దుర్గుణాలని తీసివేయాలి, అలాగే నెగిటివ్ పర్సనాలిటీస్ని బయటికి తీసేయాలి. మరి మీలో ఏమున్నవి నెగిటివ్ అనేది మీకు ఎలా తెలుస్తుంది అంటే ఈ చిన్న టెక్నిక్ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు. మరి చేసి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది మా దగ్గరకు వచ్చిన తర్వాత ఇలాంటి టెక్నిక్స్ అనేకమైనవి చేయించి వారి జీవితంలో ఎక్కడ నెగిటివ్ పర్సనాలిటీస్లో బ్లాక్ అయిపోయి ఉన్నారో వారిని ఎప్పుడైతే చిక్కుముళ్ళు అంటారు, చిక్కుముళ్ళు అంటే వారు చేసే పనిలో ఆటంకాలు, ఎక్కడ ఆటంకాలు కలుగుతున్నాయి, అలాగే మనీ బ్లాకేజ్ అంటే మనీ విషయాల్లో ఎక్కడ మీరు బ్లాక్ అయిపోయి ఉన్నారో, ఎందుకు ఫైనాన్షియల్గా ఎందుకు డెవలప్ అవ్వట్లేదో, అలా అవ్వపోవటానికి కారణం మనీ బ్లాకేజ్ అంటారు. ప్రతి వ్యక్తి కూడా ఫైనాన్షియల్గా ఎదగలేకపోవడానికి మనీ బ్లాకేజ్లు ఉండటం వల్లే. ఆ మనీ బ్లాకేజ్లు తీయటం అనేది చాలా ఈజీ, కాకపోతే తెలుసుకోవాలి, ఆచరించాలి. మా దగ్గరికి వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా ఈ మనీ బ్లాకేజ్ని ఈజీగా బయటికి తీసేసి వారు మనీ పట్ల వారికి సరైన అవగాహన కల్పించి మనీతో ఎలా ఉండాలి, మనీని ఈజీగా సంపాదించాలంటే ఎలాంటి టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, దినచర్యలో ఎలా ఉండాలి అన్నీ కూడా వివరించటం జరుగుతుంది. మరి మీరు ఎప్పుడైనా ఎలాంటి కష్టంలో ఉన్నప్పటికీ మనీ బ్లాకేజ్ కావచ్చు, అలాగే బంధాలలో తలనొప్పులు అంటే చిరాకులు వస్తున్నప్పటికీ, గొడవలు వస్తున్నప్పటికీ కూడా భార్యాభర్తలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అలాగే ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏదో ఒక సమస్యలతో ఉంటున్నా ఉన్నప్పుడు కూడా అది ఎందుకు వస్తున్నాయి, అక్కడ మీరు ఎక్కడ బ్లాక్ అయి ఉన్నారు, 7 చక్రాల్లో ఏ చక్రం బ్లాక్ అయితే మనకి అనారోగ్య సమస్యలు వస్తాయి, మనీ బ్లాకేజ్ వస్తుంది, అలాగే బంధాల్లో విభేదాలు వస్తాయి అనేది మీకు వివరించి ఆ చక్రాస్ని యాక్టివ్ చేసుకునే విధానాన్ని నేర్పించడం జరుగుతుంది. మరి మీకు గనక జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, అలాగే డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో నేను తొలతోగాలి అనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారి ఈ కేరళ సంఖ్యా జ్యోతిష్యాన్ని సందర్శించండి. మీ జీవితం ఆనందమయం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ.
దగ్గరికి వచ్చాము. మేము ఒక బిజినెస్ పెట్టుకున్నాము. ఆ బిజినెస్ చాలా డల్గా రన్ అయ్యేది. ఆ బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలి అని చూస్తే యూట్యూబ్లో ఒకసారి చూసాము సార్ది. మాకు వెళ్ళాలనిపించింది. సార్ను కలిసాము. సార్ దగ్గరికి వెళ్తేనంటేమో సారు కొన్ని పరిహారాలు చెప్పారు. దాని ప్రకారంగా చేసాము. రిజల్ట్ కనిపిస్తుంది. బిజినెస్ చూస్తుంది బాగానే ఉంది.